ఇప్పుడు ఈ క్రూడ్ ఆయిల్ కానీ బంగారం కానీ ఇలాంటిది ఏమన్నా పడే కానీ ఛాన్స్ కానీ పెరిగే ఛాన్స్ కానీ ఉందా, లేకుంటే ఇంటర్నేషనల్ మార్కెట్ వల్ల వీటిపైన ప్రభావం ఎంతవరకు పడబోతుంది?
సో ఇప్పుడు జరిగేది అంతా కూడా సేల్ అంతా కూడా పానిక్ టు సేల్ అండి.
ఓకే.
అంటే ట్రంప్ గారు ఏదో చేస్తారు, ఏదో జరుగుతుంది, మన డబ్బులు పడిపోతాయనే భయంతో చేయడమే కానీ రియల్ లాజికల్ ఇంపాక్ట్ఫుల్గా జరిగిన డౌన్ఫాల్ కాదు ఇది.
ఓకే.
కాబట్టి this is like ఏదో జరిగిపోద్దేమో, వాణిజ్యం అందరూ గొడవ పడుతున్నారు, ఎలా అయితే యుద్ధం ఉందో this is a trade war కాబట్టి దీనివల్ల మన స్టాక్ ఎక్స్చేంజ్ ఇబ్బంది అవుతుందేమో మన స్టాక్స్ అని చెప్పి విత్డ్రా చేసుకున్నారు డీసెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి. అయితే ఇదే టైంలో క్రూడ్ ఆయిల్ మారకపోవచ్చు, ఈవెన్ దో రేట్ తగ్గుతున్నా కానీ క్రూడ్ ఆయిల్ మారకపోవచ్చు. ఎందుకురా అంటే కన్జంప్షన్ మారలేదు కదండి.
మారదు,
మీరు కరోనా టైంలో అంటే కన్జంప్షన్ మారింది, ఇప్పుడు కన్జంప్షన్ మారదు, సేమ్ ఉంటుంది.
మారింది.
రేట్ ఫ్లక్చువేట్ అంతెందుకు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వల్ల నిన్న మొన్న 2 రూపాయలు పెంచారు.
కానీ అది ఓన్లీ ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళకి ఎఫెక్ట్, జనాల పైన ఇది ఎఫెక్ట్ పడదు అని చెప్పేసి
వాళ్ళే వాళ్ళు సార్ డీలర్ ఎఫెక్ట్ అంటే డీలర్ పాకెట్లో తిస్తాడా? డీలర్ అంటే మీ మనుషులు కదా, చివరికి ఎండ్ ఆఫ్ the day కన్జ్యూమరే కదా.
పెంచుతాడు.
జిఎస్టీ వేసారంటే జిఎస్టీ ఎవరి మీద వేస్తున్నారు? డీలర్స్ మీద వేస్తున్నారు. At the end of the day dealer మనకి ఇవ్వట్లేదా? మామూలు మనుషుల మీద పంపించట్లేదా? అది తప్పు. ఎవరు చెప్తున్నారు? I don't know, మీకు ఎవరు చెప్పారు తెలియదు. At the end of the day మనమే డీలర్కి ఎఫెక్ట్ అయ్యేది ఏంటండి?
ఇప్పుడు వస్తున్న న్యూస్ అదే కదండి,
At the end of the day ఏ 1 రూపీ అయినా మన పీపుల్ మీద కదండి భారము.
అంతే కదా,
వంట గ్యాస్ మీద 50 రూపాయలు అంటే డీలర్ పాకెట్ ఆయన ప్రాఫిట్లోంచి పే చేస్తాడా?
చేయడు, ఏదో విధంగా పాస్ చేసాడు కంపల్సరీ.
అది మనకే పాస్ చేస్తుంది కదా కన్జ్యూమర్కి, మనకే పాస్ చేయాలి, ఎంతో కొంత కాదు, మనకి పాస్ చేస్తే వాడు సర్వైవల్.
మరి బంగారం పైన ఎలాంటి ప్రభావం చూపించబోతుంది?
ఖచ్చితంగా బంగారం ఇప్పుడు యాక్చువల్గా అయితే 2000-3000 రూపాయలు పడిందండి ఒక 10 గ్రామ్స్కి, అవునా?
అవును.
నా దృష్టిలో బంగారం పెరగబోతుంది అనుకుంటున్నాను. ఎందుకు అనేది రీజన్ ఏంట్రా అంటే, ఇప్పుడు నేను డాలర్తో మీరు గమనిస్తే డాలర్తో గొడవ పడుతున్నాం అందరం, ఏషియన్ కంట్రీస్ గొడవ పడుతున్నాయి, చైనా వాడు గొడవ పడుతున్నాడు, ఇద్దరు ఇద్దరు ఏంటి నువ్వు నాకు ఎక్స్చేంజ్ చేయవా, నువ్వు రెసిప్రోకల్ ఇట్లా గొడవతున్నావు.
అవును.
ఈ టైంలో నాకు ఏదో అవసరం ఉంది, నేను రష్యా నుంచి తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు దాకా రష్యాకి నాకు ఎక్స్చేంజ్ డాలర్స్ ఇచ్చి డాలర్స్ కొంటున్నాను.
అవును.
ఇప్పుడు నాకు డాలర్స్ వద్దంటున్నాను, ఎందుకంటే అడి చేసి చేసి అతన్ని ఈ రోజు మన మీద యుద్ధం ప్రకటించిన డాలర్ మీద నేను ఎందుకు ఎక్స్చేంజ్ చేయాలి, రూపీ తీసుకో అంటాడు.
అంతే కదా.
ఓకేనా? అలా కాదన్నా, నువ్వు నీ దగ్గర రూపీ తీసుకుంటే రష్యాలో నేను ఎలా అంటే, అరే భాయ్ రష్యాలో కూడా చాలా మంది ఇండియన్స్ ఉన్నారు, తీసుకో అక్కడ లోకల్లో సప్లై చేసుకో అంటాడు అనుకోండి. అంత పెద్ద అమౌంట్ చేయలేం కదా, ఏం చేద్దాం అంటాడు. What is alternative మీరు చెప్పండి? ఎక్స్చేంజ్కి సర్టెన్ రేట్తో what is alternative?
ఏదన్నా వస్తువే కానీ లేకుంటే ఇంకా Gold
Gold. Gold is recognized in the entire world by every country, acceptable.
Every కంట్రీలో every Person acceptable.
Just like dollar ఎలా యాక్సెప్ట్ చేసామో గోల్డ్ is acceptable. అంటే నీకు నాకు గొడవ లేదు, ముందు పని అయిపోద్ది.
ముందు పని అయిపోద్ది.
నీకు ఇంపోర్ట్ చేసిన గూడ్స్ ఇచ్చాను, గూడ్స్ రిటర్న్ గూడ్స్ తీసుకుంటే వేరే, ఒకప్పుడు బార్టర్ సిస్టమ్, ఇప్పుడు అది లేదు కదా, నీకు డబ్బులు ఇవ్వాలి, డాలర్ ఏమో.
లేదు.
What is another exchange rate?
Next first వచ్చే ఆప్షన్ గోల్డ్.
దీనికోసం రూపీని ఆర్ సింబల్ అయితే చూసారా, ఆ ఎక్స్చేంజ్కి మన ఇంటర్నేషనల్ లెవెల్లో రూపీని ముందు తీసుకెళ్ళడం కోసమే ఆ సింబల్ క్రియేట్ చేసాం మనం.
అవును. ఓకే.
డాలర్కి మనం ఇలా ఇలా ఉండి పైనుంచి ఇలా ఉంటుందా, అది రికగ్నేషన్.
అవును అవును అవును.
మనకి రూపీ 2014-15 దాకా లేదు అట్లా.
లేదు అట్లా.
ఎందుకు అది క్రియేట్ చేయాలంటే మన దాన్ని మెల్లిగా మార్కెట్లో మనం పెద్దన్న పాత్ర పోషించాలి, మనం కూడా వన్ ఆఫ్ the పవర్ హౌస్ అవ్వాలి అనే ఉద్దేశంతో మనకి మనం మార్చుకున్న తీరు అది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటి, మీరు గమనిస్తే GPay now it is working in Dubai, Baku, చిన్న చిన్న అంటే నియర్ బై కంట్రీస్కి వర్క్ అవుతుంది.
అవును. అవును.
ఎందుకు అంటే they understand India is the people everywhere ఉన్నారు, వాళ్ళ సిస్టంలో మనం వెళ్దామని అంటున్నారు. ఎందుకంటే కన్జ్యూమ్ చేస్తుంది మనం.
అవును.
మీరు నేను బాకు వెళ్తున్నాను, మీరు నేను దుబాయ్ వెళ్తున్నాను రెగ్యులర్గా. సో నా కంఫర్ట్ ఉన్న పొజిషన్లో సర్వర్లో రూపీ ఎక్స్చేంజే కదా, I will dollar exchange, dollar separate, rupee exchange, rupee exchange చేసుకుందాం.
అవును.
నువ్వు ఇంత రూపీస్ ఇస్తున్నావు, నేను ఇంత రూపీస్ ఇస్తున్నా, సెటిల్ చేసుకుందాం, ఇది సపరేట్గా ఉంచుకుందాం.
చేసుకుందాం. ఓకే.
మీకు అర్థమైందా? అలా ఆల్రెడీ దుబాయ్ జరుగుతుంది, బాకు జరుగుతుంది, మెల్లిగా రష్యా కూడా యాక్సెప్ట్ చేసాం.
అర్థమైంది.
మన rupees acceptable in Asian countries and it side.
అవును.
యూరోప్ ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, అట్లీస్ట్ కొన్ని కంట్రీస్ యాక్సెప్ట్ చేస్తున్నాయి కదా.
చేయలేదు. యాక్సెప్ట్ చేసినాయి కదా.
ఆ కంట్రీతో మనకున్న సంబంధాలతో మనం ట్రాన్సాక్షన్ చేయొచ్చు అది.
ఇది థాట్. సూపర్ అండి. అయితే
దానివల్ల బంగారం అనే దానికి అన్ని చోట్ల యాక్సెప్టెన్స్ ఉంది. ఇప్పుడు నేను యూరోప్ కంట్రీస్ ఏమైనా చేశాను అనుకోండి, నాకు రూపీ యాక్సెప్ట్ చేయడు, బంగారం యాక్సెప్ట్ చేస్తాడు.
బంగారం యాక్సెప్ట్ చేస్తారు.
సో బంగారం డిమాండ్ పెరుగుతా ఉంటుంది, కొనుక్కొని మన దాంట్లో రిజర్వ్ చేసుకోవాలి. పెద్ద పెద్ద అంటే చూసారా, అవి కొనుక్కొని పెట్టుకోవాలి కదా.
రిజర్వ్ చేసుకోండి.
ఇప్పుడు నా దగ్గర డబ్బులు డాలర్స్ కొనుక్కోవాలి. యాక్చువల్గా ఇప్పుడు నేను ఇంటర్నేషనల్ సెటిల్ చేసినప్పుడు డాలర్స్ కొనుక్కొని ఇస్తాను రష్యాకి ఫస్ట్.
అవును.
ఇప్పుడు మీకు కూడా రేపు పొద్దున ఫారెన్ టూర్ వెళ్తున్నప్పుడు డాలర్స్ కొనుక్కొని అంటారా, రూపీస్ ఇచ్చి డాలర్స్ తెచ్చుకుంటావా?
అంతే కదా. తెచ్చుకుంటాం.
అట్లాగే ఇప్పుడు డబ్బులు ఇచ్చి మన రూపీస్ ఇచ్చి బంగారం తెచ్చుకుంటాం. ఈ బంగారం తీసుకెళ్ళి రష్యాకి ఇస్తాం.
బంగారం తెచ్చుకుంటాం.
రష్యా మళ్ళీ మళ్ళీ రేపు పొద్దున రష్యా మనకి ఎంత పే చేస్తే బంగారం పే చేసింది. సో బంగారం డిమాండ్ పెరుగుతుంది, ఎందుకంటే they need physical బంగారం.
బంగారం బేస్. ఓకే. అన్ని కంట్రీస్లో యాక్సెప్టబుల్.
మేబీ ఈ రోజు డేట్లో ఫిజికల్గా మూవ్మెంట్ ఉంటుంది. రాను రాను ఏం చేస్తారంటే ఫిజికల్గా దాన్ని డిజిటలైజ్ చేస్తారు. ఒక పెద్ద లాకర్ ఉంటుంది, లాకర్లో ఇండియా గవర్నమెంట్ లాకరు అని పెట్టి దాంట్లో బంగారం ఎంత ఉందో పెడతారు, దాన్ని డిజిటలైజ్ చేస్తారు. ఎవ్రీ బంగారం biscuit is equal to 1 అని అన్నారు అనుకోండి, దానికి ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్. అది ఇంటర్నేషనల్ బ్యాంక్ అంటారు, ఇంటర్నేషనల్ గోల్డ్ బ్యాంక్ లా పెట్టేసి ఇండియా లాకర్లో ఎంత ఉన్నాయి అనేది వాళ్ళు లిస్ట్ చేస్తారు.
ఓకే.
సో సెటిల్మెంట్ ఆన్లైన్లో లైక్ అకౌంట్ డబ్బులు ఎలా అయితే మనం ఫిజికల్ డబ్బుల్ని ఆన్లైన్లో చూపిస్తున్నామో బంగారం కూడా అదే ఉంటుంది, అలా సెటిల్ చేస్తారు.
ఆన్లైన్లో. సూపర్ అండి.
కాకపోతే ఆ బంగారం ఎనీ టైం నాకు ఏమైనా ప్రాబ్లం అయితే నేను కట్టలేకపోతే వెళ్ళి బంగారం తీసుకోగలగాలి. That way gold will increase now. Maybe టెంపరీగా అందరూ ప్యానిక్లో ఉన్నారు కాబట్టి గోల్డ్ బాండ్స్లోను గోల్డ్ లోన్ తీసేసుకుంటారు, దానివల్ల gold demand తగ్గిందని టెంపరీగా ఉన్నారు. కాబట్టి నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో ఏమైనా ఇన్వెస్ట్ చేయాలంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి ఒకటి. రెండోది మ్యూచువల్ ఫండ్స్లోనూ లేదంటే కొన్ని స్టాక్స్ ఉన్నాయి మంచి కంపెనీస్, నిఫ్టీ 50 స్టాక్స్ అంటారు జనరల్గా. నిఫ్టీలో ఒక 50 మంచి కంపెనీలు అంటే Tata company, Reliance, these are very good company. వీళ్ళు బోగస్ చేయరు జనరల్గా. అంటే అఫ్కోర్స్ మనం వినే కొన్ని స్టోరీస్ మేబీ అయ్యి ఉండొచ్చు, కానీ జనరల్గా ఈ కంపెనీస్ స్ట్రగుల్ అవ్వవు ఈ టైంలో.
అంతే కదా. ఓకే.
రేట్లు పడిపోయినా కానీ they are financial strong, business strong, they have so much customer base, కాబట్టి అది మళ్ళీ గ్రో అయ్యే అవకాశం ఉంది. ఆ స్టాక్స్ కూడా పడ్డాయి ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు పెట్టచ్చు.
ఇప్పుడు చాలా లో పడ్డాయి కదా.
అవును.
ఇంకొక మళ్ళీ చూడండి, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ ట్రంప్ గారు 9 డేస్ రిలాక్స్ ఇచ్చారు కాబట్టి ఈ రోజు నువ్వు కానీ ఇన్వెస్ట్ చేస్తే ఈ 9 డేస్ పెరుగుతాయి.
90 డేస్లో పెరిగే అవకాశం ఉంది.
ఖచ్చితంగా. ఇప్పుడు ఈ మొన్న ఎంత రేట్ ఉన్నాయో అంత రేటు కాకుండా కనీసం దానికి సగం రేటుకి వెళ్తాయి. నీకు ఈజీగా ఒక 2 lakhs invest చేసిన ఒక స్టాక్ మీద ఈజీగా 40-30-40 వేలు ప్రాఫిట్ వస్తుంది నెక్స్ట్ ఒక 10-15 డేస్లో.
ఓకే.
సో జాగ్రత్త, అంటే ఏది పడితే అది పెట్టకండి. నేను మళ్ళీ ఇలా చెప్తే తప్పు. మీరు జాగ్రత్త చూసుకోండి, ఏ స్టాక్ అయితే బాగా పడిపోయిందో, ఏ స్టాక్ స్ట్రాంగ్గా ఉంటుందో, అంటే ఒక ఫైనాన్షియల్ స్ట్రాంగ్ ఉండాలి, ఆ కంపెనీ మంచి క్రెడిబిలిటీ ఉండాలి మార్కెట్లో.
క్రెడిబిలిటీ ఉండాలి.
అలాంటి వాటిలో కొంచెం కొంచెం ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క లక్ష, ఒక 50,000 అలా పెట్టుకుంటా వెళ్తే, ఒక 10 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మీది గ్రో అవుతుంది. ఈ టైంలో 10కి 15 లక్షలు రావచ్చు. నేను చెప్పాను కదా అని చెప్పి మళ్ళీ అది ఓ చెప్పి రేపు నా మీద కేసు వేయకండి. నేను చెప్పేది లాజిక్.
<laughs> లాజిక్.
నేను కూడా మీలాంటి ఇన్వెస్టర్ని. సో ఈ టైంలో బంగారం మీద పెట్టినా లేకపోతే ఈ పడిపోయే స్టాక్స్ మీద పెట్టుకున్న తక్కువ అమౌంట్ మీరు బెనిఫిట్ అవుతారు.